గత వైసీపీ పాలెన్లో ఎల్లపాలెం పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తులకు పింఛన్లు తీసేసి ఇల్లు ఇవ్వకుండా కేసులు పెట్టి వైసీపీ నాయకులు ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని మేమే కేసులు పెట్టాలనుకుంటే పోలీస్ స్టేషన్లు పట్టి ఉండేవి కాదని కేసులు పెట్టాలన్న ఉద్దేశం బాది కాదని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు అందిస్తున్న నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు కొడవలూరు మండలం ఎల్లైపాలెం పంచాయతీలోని రామాపురం ఎన్టీఆర్ కాలనీలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు కొడవలూరు మండలం ఎల్లయ్పాలెం పంచాయతీలోని రామాపురం ఎన్టీఆర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటికి తిరిగి తెలుగుదేశం పార్టీ సుపరిపాలన ఎలా ఉందో ప్రజలను అడిగి తెలుసుకున్నారు అదే విధంగా ప్రజల సమస్యలు తెలుసుకుని వెంటనే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఎమ్మెల్యే ప్రజలకు హామీ ఇచ్చారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు ఇప్పుడు జరిగింది ఒక్క సంవత్సరమే జరగాల్సింది నాలుగు సంవత్సరాలుంది అండ్ మన ఈ ప్రోగ్రాం ఒక నెల రోజులు జరిగింది ఒక్క రోజే ఇది రెండో రోజు ఈ రెండు రోజుల్లోనే జనము ఎంతో సంతోషంగా దీంట్లో పాల్గొనడం జరిగింది ప్రతి ఒక్క నాయకులు దీంట్లో పాల్గొన్నారు అందరూ దాన్ని ప్రతి ఇంటికి వెళ్తున్నాం గడప గడపకి వెళ్తున్నాం ఈ పార్టీ ఆ పార్టీ అనే ఉద్దేశం మాకు లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగుదేశం ఇప్పుడు ఇక్కడ ఈ ఎస్టీ కాలనీలో చాలా మంది చెప్పారు అమ్మా మేము తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాకు ఒక్క ఇల్లు కూడా లేదు ఒక్క స్థలం కూడా లేదు ఉన్న పెన్షన్లు కూడా చేసేస్తా కేసులు పెట్టారని కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా మీరు ఈ రోజు కోవూరు కాన్స్టెన్సీలో తీసుకోండి పోలీస్ స్టేషన్ లో ప్రతి మండల పోలీస్ స్టేషన్ లో కనుక్కోండి ఎన్ని కేసులు బుక్ అయి ఉన్నాయో మేమే గానీ కేసులు పెట్టాలి అనే ఉద్దేశమే గానీ ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లే పట్టుండు అన్ని కేసులు పెట్టాలి కానీ ఏ దానికైతే ఎలక్షన్ ముందు మాటిచ్చానో మీకందరికి వివాద రహిత కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మీకు అందిస్తామని చెప్పి అది తప్పకుండా ఆ మాట మీదే ఉన్నాం మీ ఊర్లలో అభివృద్ధి చేస్తున్నాం ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా మన ఫౌండేషన్ తో కాలువలు దోకున్నాం రైతులు సుభిక్షంగా ఉన్నారు అదే విధంగా ఎక్కడ వాటర్ ప్లాంట్స్ లేవంటే అక్కడ పెడుతున్నాం ఎంపీ లార్స్ తో పనులు చేస్తున్నాం సిఎస్ఆర్ ఫండ్స్ తో పనులు చేస్తున్నాం ఏ రకంగా ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఈ ప్రజలకి అండగా నిలబడాలి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటలు నిలబెట్టాలి అని చెప్పి మేమందరము కూడా పాటు పడుతున్నాం కాబట్టి ఎవరైనా కూడా చేసే కార్యక్రమాన్ని మేము వెళ్ళట్లేదు ఎవరు గోడ మీద ఏ స్టిక్కర్ అంటించట్లేదు ప్రజల దగ్గరికి పోతున్నాం కూర్చుంటున్నాం మాట్లాడుతున్నాం ఇది కూడా చెప్తున్నాను నేనైతే అమ్మా మీకు ఇష్టమైతే చెప్పండి లేదు మేము భయపెట్టడం లేదు మమ్మల్ని చూసి మీరు చూడొచ్చు అన్ని నవ్వుకుంటూ సమాధానం చెప్తున్నారు ఏ ఒక్కరు భయపడి వీళ్ళకి చెప్తే ఏమవుద్దు అని చెప్పట్లేదు నిజంగా వాళ్ళకి సమస్య ఉంటే సమస్య చెప్తున్నారు ఇది కౌర్ కాన్స్టిట్యున్సీ జరుగుతోంది జరుగుతుంది ఇది ఆల్రెడీ నేను వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాను మీ సమస్యలు చెప్పండి మేము తీరుస్తాం తీర్చడానికే మేము మీ దగ్గరకు వస్తున్నాం మీరు భయపడి మేము అంతా బాగున్నామని చెప్పకండి చంద్రబాబు నాయుడు గారు మీ సమస్యలు తెలుసుకొని రమ్మని మమ్మల్ని మీ దగ్గరికి పంపించారు అని చెప్పి చెప్తున్నాము కోవ్వురు నియోజకవర్గ ప్రజలందరూ చైతన్యవంతులు దానికి సరిగ్గా స్పందిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం నాయకులందరూ కలిసి దిగ్విజయంగా చేయాలని ప్రతి ఇల్లు ఇల్లు తిరగాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను ఎవరికి ఏ సమస్య సమస్యనే మనం ప్రభుత్వం తరఫున తీర్చే ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ దగ్గర మనం పనిచేస్తున్నాం తీర్చగలం అలాగే ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను ఎలక్షన్ జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ అమ్మ అమ్మ అంటూ యువత నా వెనక తిరిగారు లోకేష్ బాబు ఆధ్వర్యంలో ఎంతో ఎన్నో ఫ్యాక్టరీసు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్నెన్నో పెద్ద కంపెనీలు మన రాష్ట్రానికి తరలి వస్తున్నాయి నిరుద్యోగ సమస్య కూడా తీరుస్తాం అదేవిధంగా మన కోవూరు కాన్స్టెన్సీలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ద్వారా కూడా ఆ ఎంప్లాయీస్ కి రైతులకి న్యాయం చేసి అక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు తీసుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను అందరికి ధన్యవాద పార్లర్ గా మీ బూత్ లో ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి అన్నీ మీకు తెలుసు అనుకుంటాను ఆపకుటిచ్చున్నారు దాంట్లో ప్రజల సమస్యలు తెలుసుకొని మన ప్రభుత్వం మీద ఎటువంటి అభిప్రాయం వాళ్ళకు ఉందో తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని దాంట్లో భద్రపరిచి దాన్ని సబ్మిట్ చేసి పార్టీ ఆఫీస్కి పంపించాలి మాకు పంపిస్తే మేము పంపిస్తాం ఇది మీ కర్తవ్యం కాబట్టి తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను మీరందరూ కూడా చెప్పాల్సింది ఇంటింటికి వెళ్ళినప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు మనం సూపర్ సిక్స్ పథకాలని చెప్పి మనం ఇవ్వడం జరిగింది అలాగే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అధికారంలోకి రాగానే అని చెప్పి చెప్పడం జరిగింది ఆల్రెడీ అది రద్దు చేశాం దానివల్ల డెల్టా ఏరియా అయినా మన కోవూరు కాన్స్టెన్సీలో ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారు రాబోయే రోజుల్లో వాళ్ళకి పొలం ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదాత సుఖీభవ రాబోతుంది అది కూడా తెలియజేయండి అదే విధంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజే మొదటి నెల నుంచే పెన్షన్ మూడు వేలని నాలుగు వేలు చేశారు అది ప్రతి ఒక్కరికి అందుతోంది అందని వాళ్ళు అర్హత ఉండి కూడా పెన్షన్ రానోళ్ల పేర్లు ఎన్రోల్ చేయాలని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి పంపిస్తున్నాం అటువంటివి ఉంటే ఆ యాప్లో పెన్షను అనే ఆప్షన్ ఉంది దాన్ని కొట్టి మీరు సబ్మిట్ చేయాలి వాళ్ళకి ఏ సమస్య లేకపోతే సమస్య లేదు అని చెప్పి దాన్ని సబ్మిట్ చేయాలి ఇల్లు కావాలంటే ఇల్లు కావాలి అని చెప్పి సబ్మిట్ చేయాలి సో ఇలాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి దాంట్లో సో అవన్నీ కూడా ప్రతి ఒక్కరిని ఇంట్రెస్ట్గా ప్రతి మూడు నిమిషాలు ఆ ఇంట్లో కూర్చొని వాళ్ళతో ఓపిక్గా మాట్లాడి మీరు అప్లోడ్ చేయాలని చెప్పి నాయకులకి అందరికీ కూడా తెలియజేసుకుంటారు అదేవిధంగా